నెల్లూరు జిల్లా రైతులకు శుభవార్త. సోమశిల రిజర్వాయర్కు ఎగువ ప్రాంతాల్లో వర్షాలు నేపథ్యంలో 10,000 క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోస్ కి వచ్చి చేరుతున్నాయి. దీంతో పాటు సోమశిల క్యాచ్మెంట్ ఏరియాలో గత రాత్రి భారీ వర్షం కురిసింది. రానున్న వర్షాకాలం నేపథ్యంలో సోమశిలకు ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రస్తుతం సోమశిల క్రషింగ్ గేట్లకు మరమ్మతులు జరుగుతున్నాయి. ఏ క్షణాన వరద నీరు వచ్చినా సులువుగా గేట్లు ఎత్తేందుకు ఈ మరమ్మతులు చేపడుతున్నారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంత వర్షాలతో సోమశిల రిజర్వాయర్లో నీరు వచ్చి చేరటం ఆనందదాయకమని రైతులు భావిస్తున్నారు. నెల్లూరు జిల్లా రైతులకు శుభవార్త. సోమశిల రిజర్వాయర్కు ఎగువ ప్రాంతాల్లో వర్షాలు నేపథ్యంలో 10,000 క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోస్ కి వచ్చి చేరుతున్నాయి. దీంతో పాటు సోమశిల క్యాచ్మెంట్ ఏరియాలో గత రాత్రి భారీ వర్షం కురిసింది. రానున్న వర్షాకాలం నేపథ్యంలో సోమశిలకు ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రస్తుతం సోమశిల క్రషింగ్ గేట్లకు మరమ్మతులు జరుగుతున్నాయి. ఏ క్షణాన వరద నీరు వచ్చినా సులువుగా గేట్లు ఎత్తేందుకు ఈ మరమ్మతులు చేపడుతున్నారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంత వర్షాలతో సోమశిల రిజర్వాయర్లో నీరు వచ్చి చేరటం ఆనందదాయకమని రైతులు భావిస్తున్నారు.